డాక్టర్ కావటమే మీ లక్ష్యమా? ఎంబీబీఎస్ సీట్ల గైడెన్స్ కోసం తప్పక విచ్చేయండి మెగా ఎడ్యుకేషన్ మేళా. వాళ్ళిద్దరూ భార్య భర్తలు. గతంలో పెద్దల సమక్షంలో ఘనంగా పెళ్లి చేసుకున్నారు. కొన్నాళ్ల తర్వాత వీరికి ఓ కుమారుడు జన్మించాడు. పుట్టుకతో అతడు వికలాంగుడు కావడంతో భర్త ఎవ్వరూ చేయని దారుణానికి ఒడిగట్టాడు. అతడు చేసిన పనికి భార్య తట్టుకోలేక ఏకంగా భర్త ఇంటి ముందు తన కుమారుడితో కలిసి న్యాయ పోరాటానికి దిగింది. ఈ ఘటన హైదరాబాద్లో వెలుగు చూసింది. ఇంతకు ఈ మహిళ ఏం డిమాండ్ చేస్తోంది, భర్త పెడుతున్న కండిషన్స్ ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. రాజేంద్రనగర్ పరిధిలోని హైదర్గూడకు చెందిన బీటుకూరి ఉదయ్ భాస్కర్ అనే వ్యక్తి 2014లో అలేఖ్య అనే అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. పెళ్లైన నాటి నుంచి ఈ దంపతుల జీవితం సాఫీగానే సాగింది. అయితే 2017లో వీరికి ఒక కుమారుడు జన్మించాడు. అయితే బాలుడు అంగవైకల్యంతో పుట్టాడు. దీన్ని భర్త ఉదయ్ భాస్కర్ తట్టుకోలేకపోయాడు. అలా కొన్నాళ్ల పాటు సంసారాన్ని కొనసాగించారు. కానీ రాను రాను భర్త ఉదయ్ భార్యను మానసికంగా హింసించడం మొదలుపెట్టాడు. అవిటి కొడుకును కన్నావంటూ బహిరంగంగా ఆమెను వేధింపులకు గురిచేశాడు. ఇక ఇంతటితో సరిపెట్టని ఉదయ్ అవిటి కొడుకును వదిలేసి నా ఇంటికి రావాలని పట్టుబట్టాడు. భర్త ఇలా చేయటంతో భార్య తట్టుకోలేకపోయింది. ఇక ఇదే విషయమై వీరి ఇరువురి కుటుంబ సభ్యుల మధ్య గొడవలు జరుగుతూనే ఉన్నాయి. అయితే ఈ క్రమంలోనే అలేఖ్య తన కుటుంబ సభ్యులతో కలిసి భర్తకు వివరించే ప్రయత్నం చేసినా ఫలితం లేదు. దీంతో ఈ మహిళకు ఏం చేయాలో అర్థం కాక భర్త తీరుపై కోర్టులో కేసు వేసింది. ఇప్పటికే ఈ కేసు నడుస్తూనే ఉంది. ఇంత జరుగుతున్నా భర్త నుంచి ఎలాంటి స్పందన లేదు. ఇలా అయితే కాదని భావించిన అలేఖ్య తాజాగా తన కుమారుడితో పాటు కుటుంబ సభ్యులతో కలిసి హైదర్గూడలో ఉన్న భర్త ఇంటి ముందు న్యాయ పోరాటానికి దిగింది.
జాయిన్ చేసుకోవడం వాళ్ళకి ఇష్టం లేదు సార్. Because మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ తెలుసు, ఫిజికల్లీ మెంటల్లీ ఛాలెంజ్డ్. నన్ను యాక్సెప్ట్ చేసిన బాబు వద్దంటున్నాడు. అది పాసిబుల్ కాదు. Because he's my kid. నేను ఫ్రమ్ బర్త్ ఇచ్చాను. నేను ఒక్కదాన్నే రీజన్ కాదు కదా బట్ పుట్టడానికి, అతను కూడా రీజన్ రెస్పాన్సిబులే కదా, తన కేరింగ్ కూడా ఉండాలి కదా.
మీ భర్త ఏమంటున్నాడు ఇప్పుడు మరి?
నన్ను రమ్మంటాడు, బాబుని వద్దంటాడు. బట్ నాకు నా చైల్డ్ కూడా important. With my child I'm happy to join with my family.
ఇప్పుడు మీరు కూర్చున్నారు కదా ఇంటి ముందు, ఏమంటున్నారు మళ్ళీ మన రెస్పాన్స్ ఉందా?
కోర్టులో కేసు ఉంది కదా, పెట్టినావు కదా, చూసుకో చూడు. ఫ్రమ్ 7 years I'm కోర్టులో ఓకే సాఫ్ట్గా వెళ్తున్నా, ఇంటి ముందర న్యూసెన్స్ చేయకూడదు, సాఫ్ట్గా వెళ్ళాలని. But they was not reasoning, no response. కోర్టులో చూసుకుందాం, కోర్టులో చూసుకుందాం, కేసు పెట్టినావు కదా. కేసు పెట్టక ముందు కూడా వచ్చాను సార్ నేను మధ్యలో మీడియేటర్స్, ఫ్యామిలీ మెంబర్స్ని, మీరు మధ్యలో రావద్దు, తను కోర్టులో చూసుకుంటుంది, మీరు మధ్యలో రావద్దు. ఇప్పుడు కూడా ఇప్పుడు కూర్చాను సార్, ఎవ్వరు ఇంత పెద్ద ఏరియా అత్తపూర్ హైదరాబాద్ అంటే ఒక పర్సన్ రావచ్చు కదా, ఇలా చాలా పెద్ద ఫ్యామిలీ, వీట్కూరలు అంటే చాలా పెద్ద ఫ్యామిలీ, రావాలి కదా. వై నా పెళ్ళికి ఎంతమంది వచ్చిన వాళ్ళు ఇవాళ ఒక్కరోజు కూడా ఎందుకు రాలేరు? మా ఇంటి దగ్గర అన్ని ఫంక్షన్స్ అయినా వచ్చిన వాళ్ళు బస్సు వచ్చింది, ఇవాళ ఒక్కరు ఎందుకు రాలేరు?
నా తప్పు ఉంటే రావాలి కదా వాళ్ళు.
ఈ సందర్భంగా ఈమె మీడియాతో మాట్లాడుతూ తన ఆవేదన వ్యక్తం చేసింది. నా భర్త అవిటి కొడుకును కన్నావంటూ దూరం పెడుతూ వస్తున్నాడని వాపోయింది. నన్ను యాక్సెప్ట్ చేస్తున్నాడని, నా కుమారుణ్ణి మాత్రం వద్దంటున్నాడని తెలిపింది. నాకొక్కదానికే కొడుకు కాదని, అతనికి కూడా కుమారుడేనని, నా భర్త బాధ్యతగా ఉండాలి కదా అంటూ ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. ఇంత పోరాటం చేస్తున్నా నా భర్త గారిని వారి కుటుంబ సభ్యులు గాని ఎవరూ స్పందించడం లేదని మీడియాతో మాట్లాడుతూ కన్నీటి పర్యంతమైంది. నాతో పాటు నా కుమారుణ్ణి రమ్మంటే నేను హ్యాపీగా నా భర్త వద్దకు వెళ్తానని అలేఖ్య చెప్తోంది. కానీ ఈ విషయంలో నాకు ఎలాగైనా న్యాయం చేయాలంటూ అలేఖ్య డిమాండ్ చేస్తోంది.